లార్డ్. ఆదికాండము 24వ అధ్యాయము 19వ వచనాన్ని చూసుకుందాం. ఆమె అతనికి దాహమిచ్చిన తరువాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేదిపోయుదునని చెప్పి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అబ్రహాము దాసుడైన ఎలియాజరు ప్రార్థన చేసుకొని బయలుదేరినాడు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకి మరి మంచి చక్కటి భార్యను తీసుకొని రావాలని ప్రయాణం చేసినాడు. అబ్రహాము యొక్క బంధువుల దగ్గరికి, ఆ ఊరి ప్రాంతం దగ్గరికి వచ్చినాడు. ఆ ప్రదేశంలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. మోకాల్లోనే దేవునికి వేడుకుంటున్నాడు. అయా, చక్కటి అమ్మాయి మరి నా యజమానుని కుమారునికి రావాలి అని ప్రార్థన చేసుకున్నాడు. మరి ఆ స్త్రీ కష్టపడే స్త్రీగా ఉండాలి. మరి దాహానికి నీళ్ళిమైనప్పుడు నాకు మాత్రమే కాదు ఒంటెలకు కూడా నీళ్ళు ఇవ్వాలి అని వేడుకున్నాడు. ఆ దేవుడు ఆ విధంగానే ఈయనకు సహాయం చేసినాడు. ఈయన ఏ విధంగానైతే ప్రార్థన చేసినాడో అలాంటి అమ్మాయే ఇతనికి దొరికింది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ రిబ్కా మరి అతనికి నీళ్ళిచ్చింది కదండి. ఎలియాజరు అబ్రహాము యొక్క దాసునికి దాహమైతుందంటే నీళ్ళిచ్చింది. ఆయనకు నీళ్ళు ఇవ్వడమే కాదు, తర్వాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేది పోదును అని చెప్తా ఉందండి. హల్లెలూయా. రిబ్కా కష్టపడే స్త్రీ అండి, కష్టం చేసే స్త్రీ. ఎలియాజరుకు నీళ్ళు ఇవ్వడమే కాదు, ఒంటెలకు కూడా నీళ్ళు ఇస్తుంది. హల్లెలూయా. నేటి దినాల్లో స్త్రీలు బద్ధకస్తులుగా ఉన్నారండి. బద్ధకస్తులైన స్త్రీలకు ఆశీర్వాదాలు రావండి. మరి తిరగాలి, ఎంజాయ్ చేయాలి, ఏమండి ఏదేదో ఆర్డర్ చేసుకొని తెచ్చుకొని తినాలన్న ఆలోచనలే తప్పితే కష్టపడి పని చేయాలి, నా కుటుంబాన్ని కట్టుకోవాలి అన్న ఆలోచనలు లేవండి. ఇలాంటి వారికి దీవెనలు రావు. మీరు కష్టపడే వారిగా ఉండాలి, చక్కగా జీవించాలి. అప్పుడే మీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. అప్పుడే మీరు దీవెనకరంగా ఉంటారు. భర్త తెచ్చింది కూడబెట్టి ఏమండి మంచిగా మీరు ఏం చేయాలండి, స్థలాలు కొనాలి, ఇల్లు కొనాలి, కుటుంబాన్ని కట్టుకోవాలి, ఇంట్లో అవసరతలన్నీ తీర్చుకోవాలి. అలాంటి కుటుంబమే దీవెనకరంగా ఉంటుందండి. హల్లెలూయా. రిబ్కా కష్టపడే స్త్రీ అండి. ఒంటెలకు నీళ్లు పోయడం అంటే సాధారణమైన విషయం కాదండి. డ్రమ్మెడు నీళ్లు తాగుతుంది ఒంటె కదండి. అతనికి నీళ్లు ఇవ్వడమే కాదు, బావిలో నుంచి నీళ్లు చేది ఒంటెలకు కూడా వచ్చింది. ఇలాంటి స్త్రీ దీవింపబడింది. ఇలాంటి స్త్రీకి చక్కటి అబ్బాయి దొరికినాడు. నీవు కష్టపడే వ్యక్తివైతే, ప్రార్థనా పరునివైతే నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. ప్రార్థన చేయాలి, కష్టపడి పని కూడా చేయాలి. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. మంచి ప్రార్థన పరులుగా వారు ఉండాలి, కష్టపడి పని చేయాలి. తద్వారా జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉండి ఆశీర్వదింపబడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.